పట్టుకో, ముట్టుకో. అన్న అన్నను పట్టుకో. చెప్తావు కదా, అందుకేం చెప్తావు చెప్పు.
అన్న, మీరు మీరు అసలు సీఎం అవ్వాలని అనుకుంటున్నాను.
మీకు ఒకసారి అన్న ఎలా మాట్లాడుతున్నా
అన్న ఎలా మాట్లాడతాడు చెప్పు.
చెప్పు చెప్పు చెప్పు.
బోలు మంచి ఆనందం.
పర్లేదు, ఏమన్నా చెప్పు.
ఏం పర్లేదు చెప్పాలి.
నువ్వు ఎలా ఉన్నా పర్వాలేదు,
స్వయంగా అన్న అంటున్నారు, స్వయంగా అన్న అంటున్నారు. అదిగో చెప్పు.
తనకు ఈరోజు నేను padayatra లో నడుస్తూ ఉంటే ఒక ఆయన వచ్చి నాకు కథ ఇచ్చారు. అక్కడ చెప్పమంటే చెప్తాను తల్లి, చెప్పమంటే చెప్తానన్న, చెప్పమంటే చెప్తానన్న. నిజమేనండి, బాబు గారికి చేతికి గడియారము ఉండదండి, వేరే ఉంగరము ఉండదండి, మెడలో గొలుసు కూడా ఉండదండి. కానీ అండి హెరిటేజ్ ఫ్లాట్లు కొనడానికి మాత్రం బోల్డు డబ్బు బయటకు వస్తుంది. నిజమేనండి, బాబు గారికి చేతికి గడియారం ఉండదండి, మెడలో గొలుసు కూడా ఉండదండి. కానీ అండి మంత్రుల్ని ఎంపీల్ని కొనడానికి మాత్రం నల్లధనం బయటకు వస్తుందండి. నిజమేనండి, బాబు గారికి మందు తాగే అలవాటు లేదండి. కానీ అండి ప్రతి గ్రామంలోనే అండి, ప్రతి గుడి పక్కన, ప్రతి బడి పక్కన బెల్ట్ షాపేనండి. నిజమేనండి, బాబు గారికి మందు తాగే అలవాటు లేదండి. కానీ అండి మన పిల్లలు సైతం బాగా చదివించి తాగుబోతులు చేస్తున్నాడండి.
ఇదిగో అన్నకి నవరత్నాలు చెప్పు. ఎంత బాగా దారి పొడుగునా మాకు ఇదేనా నీ గురించి ఎప్పటి నుంచో కలవరింపు అనమాట. నీ పేరుని మొత్తం
మొత్తం స్టీల్ ప్లాంట్ అంతా మార్చేసాడట. నువ్వు ప్రచారం చేస్తే ఒకసారి ఏమండి ఒకసారి ఏమండి ఒకసారి
ఫోటో తీసుకో. సెల్ఫీ.
తన డ్రీమ్ అన్నా నిన్ను కలవాలని.
శ్రీరామ్ అన్నతో సెల్ఫీ తీయించుకుంటున్నారు శ్రీరామ్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.